నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆకాశమే హద్దుగా విదేశాల్లో ఎంబీబీఎస్ విద్యను అభ్యసించి డాక్టర్ కావాలి అని కోరుకునే ఔత్సాహిక విద్యార్థులకు Jio seven fly solutions private limited ఆధ్వర్యంలో ఈ నెల పదమూడున కరీంనగర్ పట్టణంలోని ప్రతిమ మల్టీప్లెక్స్ కన్వెన్షన్ త్రీలో అబ్రాడ్ ఎడ్యుకేషన్ ఫెయిర్ సెమినార్ను నిర్వహిస్తున్నట్లు Jio seven fly managing director Mukarram Mohammed తెలిపారు. శనివారం నగరంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముకరం మహమ్మద్ ఈ సెమినార్కు సంబంధించిన పలు వివరాలను వెల్లడించారు. U S, U K, Canada, Georgia, New Zealand, Australia, Europe దేశాలలోని ప్రముఖ పేరొందిన యూనివర్సిటీలకు సంబంధించిన ప్రతినిధులు ఈ సెమినార్కు హాజరవుతున్నారని చెప్పారు.
Good morning, everyone. Uh, my name is Mukarram Mohammed. I am the Managing Director of Geo seven Fly Solutions Private Limited. Uh, the the ఈ ఈవెంట్ ఎందుకున్నదంటే మన థర్టీన్త్ ఏప్రిల్కి ప్రతిమ మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ కన్వెన్షన్ త్రీలా అబ్రాడ్ వెళ్ళడానికి స్టూడెంట్స్కి బెనిఫిట్స్ ఇస్తున్నాం మేము. బెనిఫిట్స్ ఏంటంటే ఏదైనా యూనివర్సిటీ వాళ్ళు డైరెక్ట్ వస్తున్నారు ఇక్కడికి, యూకే నుంచి కానీ, యూఎస్ నుంచి కానీ, జార్జియా నుంచి కానీ, ఇంకా వేరే చాలా కంట్రీస్ ఉన్నాయి. వాళ్ళు డైరెక్ట్ ఇక్కడ వస్తున్నారు మీకు స్పాట్ అడ్మిషన్ ఇయ్యేదానికి. మీరు మెరిట్ బేసిస్ స్టూడెంట్ ఉన్నారనుకో, మీకు ఇంకా బెనిఫిట్ ఏంటంటే ఇంటర్నేషనల్ స్కాలర్షిప్ వస్తుంది. ఇంకా గవర్నమెంట్ స్కాలర్షిప్ గురించి కూడా మనకి గవర్నమెంట్ వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంకా మా ఈవెంట్కి చీఫ్ గెస్ట్ వచ్చి మనకి ఆ, కమలా కమలాకర్ సార్ ఉన్నారు చీఫ్ గెస్ట్. ఇంకా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ వచ్చి సయ్యద్ అజ్మతుల్లా హుసేని గారు ఉన్నారు చీఫ్ గెస్ట్ ఇక్కడికి. ఆ, ఆ, ఇంకా ఏంటంటే యూనివర్సిటీ వాళ్ళు యూకే నుంచి కానీ, యూఎస్ నుంచి కానీ, జార్జియా నుంచి కానీ వీళ్ళు డైరెక్ట్ ఇక్కడ వచ్చి మీ సర్టిఫికేట్ని ఇవాల్యుయేట్ చేసి దాని ప్రకారం మీకు అడ్మిషన్ ఇస్తారు. ఇంకా స్కాలర్షిప్, ఇంకా మీ పర్సంటేజ్ బాగున్నది అనుకోండి, అయితే మీకు ఎక్స్ట్రా స్కాలర్షిప్ వస్తుంది. ఇంకా జనరల్ స్కాలర్షిప్ దాటినాక ఎక్స్ట్రా స్కాలర్షిప్ వస్తుంది మీకు. ఎడ్యుకేషన్ ఫ్రీ ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అంటే మీ పర్సంటేజ్ బాగుండాలి దానికి. ఇప్పుడు నైంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నదనుకో, మీకు ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ఉంటుంది మీకు ఆపర్చునిటీస్. దాని తరపు లేక లేదంటే ఇంకా మన హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ, యాక్సిస్ బ్యాంక్ కానీ, ఐడిఎఫ్సి బ్యాంక్ కానీ, ఎస్బీఐ బ్యాంక్ కానీ వీళ్ళు కూడా వస్తున్నారు ఈ ఈవెంట్కి మీకు ఎడ్యుకేషన్ సపోర్ట్ ఇయ్యడానికి. ఆ, మీకు ఫైనాన్స్ అవసరం ఉంటే ఫైనాన్స్ కూడా ఆ, మీకు అందనట్టు చూస్తారు వాళ్ళు. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మీకు. ఆ, దాని తరపున ఎంబీబీఎస్ ఒక బ్యూటిఫుల్ ప్రోగ్రామ్ ఉన్నది. అదేంటంటే ఆ, ఇక్కడ ఇండియాలో మీరు చేసిన అనుకో ఎంబీబీఎస్, మీకు నీట్ నీట్లో మంచి మార్క్స్ వచ్చినాయి అనుకో, మీకు అడ్మిషన్ ఉంటుంది. ఒకవేళ నీట్లో వాళ్ళు క్వాలిఫై అయినా కూడా వాళ్ళు కూడా ఎంబీబీఎస్కి అప్లై చేయొచ్చు. ఓకే, వాళ్ళకు కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది మీకు.
ఎంబీబీఎస్లో మాకు సంవత్సరంకి ఫీజు వచ్చి just four point five lakh rupees Indian currency for one year. మీకు హాస్టల్ అకామిడేషన్ ఉన్నది అక్కడ, మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఏమంటారు ల్యాబ్ ఫెసిలిటీ ఉంటుంది అక్కడ. మీరు ఏదైనా ప్రాక్టీస్ చేయాలి, ఎంబీబీఎస్ తర్వాత మీరు ఎండీ చేయాలనుకుంటారు, వాళ్ళకి హాస్పిటల్స్ ఉన్నాయి. ఇది యూనివర్సిటీ ఏంటంటే జార్జియా నేషనల్ యూనివర్సిటీ. వాళ్ళకి యూఎస్లో హాస్పిటల్ ఉన్నది, ఆస్ట్రేలియా హాస్పిటల్ ఉన్నది వాళ్ళకి. సో వన్ ఇయర్ ఇంటర్న్షిప్ మీరు కావాలంటే అది యూఎస్లో చేయొచ్చు, కావాలంటే ఆస్ట్రేలియాలో చేయొచ్చు, కావాలంటే యూకేలో చేయొచ్చు. వాళ్ళకి హాస్పిటల్ ఉంది, అక్కడ వెళ్ళి మీరు ఇంటర్న్షిప్ చేయొచ్చు. దాని తర్వాత మీరు ఎంఎస్ ప్రోగ్రామ్ కూడా చేయొచ్చు అక్కడ. సో ఇది చాలా బెనిఫిట్ అయిన ప్రోగ్రామ్ మీ అందరికీ. ఇంకా ఆ, చాలా అఫోర్డబుల్ ప్రోగ్రామ్. మీకు ఇండియాలో ఎంత ఖర్చు అవుతుంది ఎంబీబీఎస్ చేయడానికి, దానికన్నా చాలా తక్కువలో మీకు ఎంబీబీఎస్ అయిపోతుంది అక్కడ. And it is recognized by the Indian Councillor Board, it is recognized by the, all the approved bodies of India, and it is also recognized by the International Board also. Once you complete your M B B S in that country, you can come back to India or you can start practicing in India by writing next exam. If you want, you can do that thing that you can complete your M S and come back to India. India के आए बाद आप अपना खुद का क्लिनिक डाल सकते हैं. You don't need to write NEET exam or anything. Since these are the program highlights, and apart from that thing, Canada వాళ్ళు కూడా వస్తున్నారు. కెనడా వాళ్ళు ఇంటర్నేషనల్ చైర్మన్ వస్తున్నారు ఈ- ఇక్కడికి. There is one beautiful program for employment purpose as well as for education purpose. मैं एजुकेशन की अगर बात करें तो आप लोगों को अ, अभी कनाडा जाने के लिए आपको बहुत खर्चा लगता है, you know पच्चीस लाख तक, तीस लाख तक खर्चा लगता है। तो ये प्रोग्राम के ज़रिए आप गए तो आपको सिर्फ चार पाँच लाख में कनाडा पहुंच जा सकते हैं आप। तो ये भी एक ब्यूटीफुल अपॉर्चुनिटी है अपने करीमनगर के लोगों के लिए और आसपास के लोगों के लिए, जहाँ पे बहुत सारा फ़ायदा उठा सकते हैं वो लोग। आ, इसके अलावा भी अपने को स्कॉलरशिप का है, जो माइनॉरिटी स्कॉलरशिप है, उसके अलावा सीएम स्कॉलरशिप है, तेलंगाना स्कॉलरशिप है। ये सारे स्कॉलरशिप के अपॉर्चुनिटीज़ आपको मिलेंगे और ये फ्री एंट्री है, कोई चार्जेस नहीं है इसके। आपको आपको फ्री ऑफ कॉस्ट ये सारा प्रोसेस होगा। जो भी फीस लगेगी आप यूनिवर्सिटी को पे करोगे और आगे बढ़ोगे अपने प्रोग्राम के साथ। Thank you so much for your time.
Thirteenth.
हाँ, yeah, thirty April Saturday from morning nine A M to evening six P M. Okay, uh, and this event uh, will will uh, give you a lot of scope and opportunity going forward if you are planning for your abroad education. Any country it might be, it might be U S A, it might be U K, it might be Australia, any country it might be. And apart from that thing, full hundred percent finance support is available for them. If they require bank uh, facility, H D F C Bank, Axis Bank, uh, Canara Bank, any bank it might be, we will give them hundred percent support to with the finance as well. And minority scholarships are also available up to twenty lakh rupees. And C M scholarship is also available up to twenty lakh rupees. The student who are eligible, they can definitely get that scholarship from the government. Thank you so much.